మళ్ళా ఇప్పుడు ఇస్తున్నాం. మళ్ళీ ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు మళ్ళా ఇంకొక విడత ఇంకో ఫైవ్ టీఎంసీ ఇవ్వడం జరుగుతుంది. ఇంతకు ముందు కూడా అక్టోబర్లో ఒక ఫైవ్ టీఎంసీ ఇవ్వడం జరిగింది. అలా మూడు స్పెల్స్గా పదిహేను టీఎంసీలు ఇవ్వాలని నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఎప్పుడైతే ఏప్రిల్ ఎనిమిది నుంచి పద్దెనిమిది దాకా ఇచ్చామో అవసరాలు తీరే లోపల వర్షాలు మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు మళ్ళీ ఏదైనా ఉంటే మళ్ళీ తర్వాత పునరాలోచించుకోవడం కూడా జరుగుతుంది కేఆర్ఎంబీతో మాట్లాడుకుని.
సార్, ఈరోజు చంద్రబాబు మళ్ళీ మీ మీద
చంద్రబాబు గారు మళ్ళీ తిరువూరులో ఏదో అన్నాడని విన్నాను, ఏమన్నాడు నాకు తెలియదు. ఏం కామెంట్ చేశాడు?
ambati rambabu అమ్మవచ్చు అని అన్నారు.
ambati rambabu ఆంబోతు రాంబాబు అని, ambati rambabu ఆంబోతులాగా మంత్రి ఒక ఆయన ఉన్నాడని అన్నాడని నేను విన్నాను. చాలాసార్లు చెప్పాను నేను, chandrababu naidu గారు నాకేం కొత్త కాదు, నేను chandrababu naidu గారికి కొత్త కాదు. చాలా సందర్భాల్లో నేను చెప్పాను. మరొక సందర్భంలో, ఈ సందర్భంలో మళ్ళా చెప్తున్నా, రాష్ట్ర ప్రజానీకానికి, నారా chandrababu naidu గారికి నన్ను ఆంబోతు అనంగానే ఆయన గుర్తు రావాల్సింది ఏంటంటే, ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేసి రాజకీయాల్లో ఎదిగినటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు. ఆయనకి ఏ విధమైనటువంటి రాజకీయ క్వాలిఫికేషన్స్ లేకపోయినా మోసాలు చేసి ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేసి రాజకీయాల్లో ఎదిగినటువంటి ఒక బ్రోకర్ నారా chandrababu naidu గారు. ఇవాళ ఏ పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తున్నాడు. రా కదలి రా అంటాడు. ఎక్కడ వచ్చేది రా, వచ్చి కదిలి వచ్చేది. రా అంటే ఎవరు వస్తారు? కదలడం అంటే ఎవరు వస్తారు? రా కదలిరా అంటే అక్కడ చచ్చింది గొర్రె, తెలుగుదేశం చచ్చింది. ఇంకా రా అంటే అది రాదు, కదిలిరా అంటే అది కదిలి వచ్చే పరిస్థితి లేదు. నువ్వే కాదు, నీ పక్క తెచ్చుకున్న దత్తపుత్రుడు, ఆయన పేరేంటి, పవన్ కళ్యాణ్ గారు, ఆయన రా అన్నా కూడా కదిలి వచ్చే పరిస్థితి లేదు. అంతగా సర్వనాశనం చేశావు. ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి రాజకీయ పార్టీని సర్వనాశనం చేసి చంపేసి రా కదలిరా రా కదలిరా అంటే వచ్చే పరిస్థితి ఏమీ లేదయ్యా. నువ్వు మీ అబ్బాయి సర్వనాశనం చేశారు ఆ పార్టీని. ఇంకా ఆ పార్టీ బతికేది లేదు, చచ్చేది లేదు. పవన్ కళ్యాణ్ వచ్చినా లేకపోతే ఇంకొకళ్ళు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా అది బతికేది కాదు, చచ్చేది కాదు. నేను మనవి చేస్తున్నా, మీకు అసలు రాజకీయంగా మీరు ఏదో మ్యానిపులేషన్తో బతికినటువంటి వ్యక్తులు, మ్యానిపులేషన్తో పైకి వచ్చినటువంటి వ్యక్తులు, మీకు అసలు రాజకీయంగా మీకు ప్రజాదరణ లేనటువంటి వ్యక్తులు. ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో చీలికలు ఉండటం వల్ల మీరు అలా ఎదిగారు తప్ప కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి మీరు రాజకీయంలో ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు కాదు. Is a manipulator. ఎవరికేం కావాలో సప్లై చేసి ఒక బ్రోకర్ పని చేసి రాజకీయాలు ఎదిగినటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు. ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఎవడో తెలియదు, ఇది కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇందిరాగాంధీ నన్ను ఆదేశిస్తే మా మామ మీద కూడా పోటీ చేస్తానని ప్రగల్భాలు పలికినటువంటి ఒక పెద్ద మనిషి. మళ్ళీ అమ్మటే కాంగ్రెస్ ఓడిపోగానే దొడ్డి దోవలో వాళ్ళ భార్యామణి యొక్క చెంగు పట్టుకుని వంటింటోలాగా ప్రవేశించి ఎన్టీ రామారావు గారి గృహంలో ప్రవేశించాడు. ఆ గృహానికే నిప్పు పెట్టి తగలేసి చివరికి ఎన్టీ రామారావు మరణానికి కూడా కారణమైనటువంటి ఒక నీచమైన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు. అధికారం కోసం ఏ గడ్డైనా కరిచేటటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు. అధికారం కోసం ఎవరినైనా మోసం చేసే వ్యక్తి నారా chandrababu naidu గారు. అలాంటి నారా chandrababu naidu గారి నిజస్వరూపం పూర్తిగా అర్థమైపోయింది రాష్ట్ర ప్రజానీకానికి. దానికి ప్రధానమైన కారణం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి, నాయకుడిగా ఉండి ఆయన నిజస్వరూపాన్ని రాష్ట్ర ప్రజలకు చూపించాడు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఆయన నిజస్వరూపాన్ని పూర్తిగా చూపించాడు. ఇంకా రాష్ట్ర ప్రజలు నారా chandrababu naidu గారి లాంటి మ్యానిపులేటర్ని నమ్మేటటువంటి పరిస్థితి లేదు. రా కదలి రా అన్నా కూడా ఏది వచ్చే పరిస్థితి లేదు, కదిలే పరిస్థితి లేదు. శ్రీమద్ రమారమణ గోవిందే. మళ్ళా ఎన్నికల తర్వాత చక్కగా chandrababu naidu గారు ఇల్లు లేనటువంటి వ్యక్తులు, నారా chandrababu naidu గారు, లోకేష్, పవన్ కళ్యాణ్కి ఇల్లు లేదు పాపం ఈ రాష్ట్రంలో. మళ్ళా సొంత ఇంటికి హైదరాబాద్ పోవాల్సిందే తప్ప అక్కడ పిలుస్తున్నారు రా కదలి రా ఇక్కడ ఎందుకని అక్కడ పిలుస్తున్నారు హైదరాబాద్లో మీ ఇంట్లో వాళ్ళు, అక్కడికి వెళ్ళండి తప్ప మీకు రాజకీయ భవిష్యత్తు లేదనే వాస్తవాన్ని ఇవాళ మీరు కనిపెట్టకపోయినా రేపో మాపో ఎన్నికల తర్వాత అర్థమైపోతుంది. నారా chandrababu naidu గారు పిచ్చివాగుడు వాగమాకండి. పిచ్చివాగుడు వాగి మా చేత ఎందుకు అనిపించుకుంటారు? మేము ఆంబోతులు అంటాడు. ఏంటి మేము ఆంబోతులు, ఎట్లా ఆంబోతులు చెప్పబ్బా, ఏం ఎక్స్పీరియన్స్ ఉంది మీకు మా ఆంబోతులుగా? ఇలాంటి పిచ్చి మాటలు మాట మాకు స్థాయి తక్కువ మాటలు మాట్లాడమాకండి నారా chandrababu naidu గారు. మీరు స్థాయి తక్కువ మాటలు మాట్లాడితే మేము కూడా మాట్లాడాల్సి ఉంటుందనే విషయాన్ని గమనించండి. మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం అనే విషయాన్ని గమనించండి. గమనించి నడుచుకుంటే మంచిదని సవినయంగా మనవి చేస్తున్నా. మరింకొక్కసారి ఇలా మాట్లాడితే అంతకన్నా ఘాటుగా మాట్లాడవలసి ఉంటుంది. జాగ్రత్త. గట్టిగా మాట్లాడాననుకో ఏం చేస్తావో తెలుసుగా నువ్వు నారా chandrababu naidu గారు. మీడియా వాళ్ళందరినీ పిలిచి బావురు బావురు అని ఏడుస్తావు అంతే కదా. ఎందుకు నీ బ్రతుకెందుకు నాకు అర్థం కాలేదు. నీ బ్రతుకంతా ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేసే దౌర్భాగ్యమైన బ్రతుకు బతికినటువంటి నువ్వు ఇవాళ ప్రగల్భాలు పలుకుతా ఉన్నావు. కాబట్టి కొద్దిగా నోరు అదుపులో పెట్టుకోండి నారా chandrababu naidu గారు. నోరు అదుపులో పెట్టుకోకపోతే ప్రతిఫలం బాగా అనుభవించేటటువంటి పరిస్థితి వస్తుందనే విషయాన్ని కూడా గమనించమని మనం చేస్తున్నాం.
బీజేపీ.